యాక్టర్లందరూ హీరోలవ్వలేరు, హీరోలందరికీ స్టార్డమ్ ఉండదు. స్టార్డమ్ ఉన్నంత మాత్రాన ప్రాణంగా చూసుకునే అభిమానులు ఉండరు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం లక్షలాది మంది ఫ్యాన్స్ గుండెల్లో గూడు కట్టుకున్నారు. తమ హీరోల కోసం ఏం చేయడానికైనా ఆ ఫ్యాన్స్ రెడీగా ఉంటారు. వాళ్లే power star pawan kalyan, thalapathy vijay. వీళ్ళిద్దరూ తెరపైనే కాదు, నిజ జీవితంలో కూడా హీరోలే. సొసైటీ కోసం ఏదైనా చేయాలన్న తాపత్రయంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన స్టార్స్. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
హీరో నచ్చితే సినిమాకు వెళ్తాం, ఇంకా బాగా నచ్చితే రెండోసారి సినిమా చూస్తాం. కానీ పవర్ స్టార్ పేరు చొక్కాలపైన, టూ వీలర్స్ పైన పవనిజం అంటూ పేర్లు వేసుకుని తిరుగుతారు ఫ్యాన్స్. ఆయన వెంట జన సైన్యమే నడుస్తుంది. కళ్యాణ్ మొదటి సినిమా నుంచి అభిమానగణం వెల్లువలా ఉప్పొంగింది. సినిమా సినిమాకు ఫ్యాన్స్ ఒరవడి పెరుగుతూ ఉత్తరాదిలో టాప్ ఫాలోయింగ్ ఉన్న హీరోగా మారారు. తమిళనాడులో దళపతి విజయ్కి కూడా అక్కడ ఫాలోయింగ్ బీభత్సం. అధికారికంగానే ఆయనకు పది లక్షల వరకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. జనసేన పార్టీని pawan kalyan రెండు వేల పద్నాలుగులో స్థాపిస్తే రీసెంట్ గా తమిళగ వెట్రి కళగం పార్టీని స్థాపించినట్టు అనౌన్స్ చేసి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు vijay. అవినీతి రహిత పాలన, పేదలకు న్యాయం అందించాలన్న లక్ష్యంతో జనసేనను పవన్ స్థాపిస్తే సామాజిక, ఆర్థిక, రాజకీయ సంస్కరణలు అధికారంతోనే సాధ్యం అవుతాయని రాజకీయాల్లోకి వస్తున్నట్టు vijay అనౌన్స్ చేశారు. ఈ విధంగా ఇద్దరి భావజాలాలు దాదాపు దగ్గరగానే ఉన్నాయి. తాము పుట్టి పెరిగిన సమాజానికి మేలు చేయాలన్న ఎజెండాతో రాజకీయాల్లోకి వచ్చినట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు pawan kalyan అని, తమిళనాడుకు thalapathy vijay భవిష్యత్ అని నెటిజన్లు కామెంట్లు చేయడం గమనార్హం. vijay పొలిటికల్ ఎంట్రీని pawan kalyan ఎంట్రీతో పోలుస్తున్నారు ప్రజలు. యాక్టింగ్, డిఫరెంట్ మేనరిజం, స్టైల్తో ఇద్దరు స్టార్స్ తమను తాము ఒక శక్తిగా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. తెలుగులో Pawan Kalyan super hit movies Kushi, Badri వంటి సినిమాల్ని తమిళ్లో vijay నటించి విజయం సాధించారు కూడా. వీరిద్దరి స్టైల్స్ కు, డాన్స్ కు, ఫైట్స్ కు ఫ్యాన్స్ ను సంపాదించుకున్నారు. రెండు వేల పద్నాలుగులో pawan kalyan janasena పార్టీని స్థాపించారు. కానీ అప్పుడొచ్చిన లోక్సభ ఎన్నికల్లో గాని అసెంబ్లీ ఎన్నికల్లో గాని పోటీ చేయలేదు. జనసేన స్థాపించిన పదేళ్ల తర్వాత తమిళనాట thalapathy vijay పార్టీని స్థాపించారు. ఆయన కూడా ఈ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదట. vijay పార్టీ పర్ఫార్మెన్స్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మే నెలల్లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో చూడాలి. ఏపీలో ఈ ఏడాది జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన గట్టి ప్రభావం చూపుతుందని ఎనలిస్టులు అంటున్నారు. మరి చూద్దాం ఈ దక్షిణాది తారలు రాజకీయాల్లోనూ ఏ రేంజ్లో ట్రెండ్ చేస్తారో.